కుమార్ని ఒక ఆయన జైల్లో లేరనుకోండి, ఆయన మీద ఉన్న కేసులు ప్రధానంగా నల్లపరెడ్డి ఇంటికి వెళ్ళకూడదనేది ఆంక్షలు. కానీ ఆయన వెళ్ళారు, మాట్లాడారు, ఆ తల్లిగారిని కూడా పరామర్శించారు. అది అంటే ఏ సంకేతం? ఆంక్షలు ఉన్నా నేను వెళ్తాను, గీత దాటుతానన్నా, అదే నేపథ్యంలో అక్కడ ఆయన మాట్లాడిన మాటలు కూడా, ఆమె మీద మాట్లాడిన మాటల్ని ఆయన పెద్దగా ఎక్కడ ఖండించలేదు. అదే నేపథ్యంలో అక్కడ ఆ వేదిక మీద రోజా గారి గురించి, విడదల రజనీ గారి గురించి మీరు కూడా మహిళల మీద ఎలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ మా వాళ్ళు కనుక దాడులు దాడులు చేయడానికి రెడీ అయితే మీరు తట్టుకోగలరా? అది రాజ్యాంగం అవుతుందా? అది ఆ వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఇంకా దాంట్లో కొత్త ఏం లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా తను అంటుంది ఒకటే, రేపు మేము వస్తే మీ సంగతి చూసుకుంటాం. తద్వారా కార్యకర్తలకి ఇవాళ ఎవరైతే భయపడద్దు, మీరు దెబ్బకి దెబ్బకి సిద్ధంగా ఉండండి మీరు అని ఓ రకంగా టెంపర్ ఉండే ప్రతి కార్యకర్త సిద్ధపడిపోతాడు. టెంపర్ ఉండే ప్రతి కార్యకర్త సిద్ధపడిపోతాడు. ఓ రకంగా చెప్పాలంటే రాబోయే పది పదిహేను ఏళ్ళు నాకైతే ఆంధ్ర గురించి భయమే ఉంది. ఎందుకంటే ఒక ఎవరు వచ్చినా, అది తెలుగుదేశం వచ్చినా వీళ్ళు వచ్చినా కూడా, తెలుగుదేశం ఇంకోసారి వచ్చిందంటే వైసీపీ వాళ్ళని ఎవరిని బతకలేదు ఇంకోసారి.
అంటే ఎవరు వచ్చినా
అదే సందర్భంలో వీళ్ళు రేపు పొద్దున పవర్లోకి వచ్చారని తెలుగుదేశం వాళ్ళని ఇక్కడ ఉన్నారు, వీళ్ళు మళ్ళీ రాష్ట్రం విడిచి పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ స్టేజీలు తీసుకొచ్చేటటువంటి వాతావరణం మళ్ళీ ఆనాటి రౌడీజం టైంలో వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి కనబడకుండా వెళ్ళిపోయేవాళ్ళు, వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఉండకుండా కనబడిపోయేవాళ్ళు, ఫ్యాక్షనిజం ఉన్న ఏరియాలో అంతే ఉండేది. మళ్ళీ సేమ్. అందుకని అప్పుడు బెంగళూరు, చెన్నై మన పక్కన ఉన్నటువంటి పెద్ద